Hello everyone, welcome to SR Little Kitchen. ఈరోజు వీడియోలో నేను సీజన్లో దొరికే చింత చిగురుతో పులిహోర చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చింత చిగురు పులిహోరలోకి మనం ముందుగా అయితే మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ మినపప్పు, ఒక 2 స్పూన్ల వరకు పల్లీలను కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 10 ఎండుమిర్చిని అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనము ఏ మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుంటున్నా కానీ వేటిని కూడా ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. అన్నిటినీ కూడా జస్ట్ హీట్ చేసుకుంటే సరిపోతుందండి. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి చల్లార్చుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ముందుగానే కొంత చింత చిగురుని తీసుకొని ఇలా కాడలేమి కూడా లేకుండా అంతా క్లీన్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చింత చిగురుని మనం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇక్కడ ఈ కప్పుతో ఒక కప్పు వరకు చింత చిగురుని తీసుకొని వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఈ చింత చిగురుని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మన ఛానల్లో ఇంకా చింత చిగురుతో చేసిన పప్పు రెసిపీ కూడా ఉందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అలాగే సీజన్లో దొరికే మామిడి పండుతో పులిహోర ఎలా చేసుకోవాలో కూడా వీడియో చేశాను, వెళ్ళి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయిపోయి చింత చిగురు మొత్తం మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. అన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలన్నీ కూడా వేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడు మెంతుల్ని స్కిప్ చేయకండి, మెంతులు ఉంటేనే ఏ పులిహోర అయినా టేస్టీగా ఉంటుంది. ఇలా పౌడర్గా మిక్సీ పట్టేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి కొద్దిగా పౌడర్ అయితే సరిపోతుందండి, అందుకే నేను కొద్దిగా పక్కకు తీసి కొద్దిగా మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పౌడర్లోకి మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న చింత చిగురిని అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పల్లీలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఏ పులిహోర లేకైనా సరే పల్లీలు బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది.
తర్వాత ఒక 4 ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేసుకొని అలాగే మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న chinta chiguru పేస్ట్ని ఈ పోపులోకి వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకున్నాక మనం తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. రైస్ ఉడికించుకున్నప్పుడు మనం సాల్ట్ వేసింటాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పేస్ట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మొత్తం అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూసారు కదండి, మొత్తం అంతా కూడా బాగా కుక్ అయిపోయి ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి. అంతేనండి, మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ ముందుగానే ఒక ఇద్దరికి సరిపడా రైస్ని అయితే ఉడికించుకొని చల్లార్చుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ రైస్లోకి మనం ముందుగానే చేసి పెట్టుకున్న పులిహోర పోపునైతే వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఒకసారి అయితే ఇలా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలా చింత చిగురిని ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల తినడానికి చాలా కమ్మగా ఉంటుంది పులిహోర. ఈ chinta chiguru ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కదండి. ఎప్పుడూ కూడా చింతపండు పులిహోర అలాగే నిమ్మకాయ పులిహోర తిని బోర్ కొట్టేసి ఉంటుంది. సీజన్లో దొరికే ఈ చింత చిగురుతో పప్పు కానీ ఇలా పులిహోర కానీ అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ పులిహోర మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.